రాజ్యాంగ వ్యతిరేక విధానాలు, రాజ్యాంగ వ్యతిరేక విధానాలు, రాజ్యాంగ వ్యతిరేక విధానాలు, రాజ్యాంగ వ్యతిరేక విధానాలు, రాజ్యాంగ వ్యతిరేక విధానాలు.
జస్టిస్ గవాయ్పై చేసిన దాడిని ఖండించండి. జస్టిస్ గవాయ్పై చేసిన దాడిని ఖండించండి. సనాతన ఉన్మాదిని
అంటే అదేదో ఒక న్యాయ వ్యవస్థపై దాడే కాదు, భారతదేశంలో రాజ్యాంగం పైన, ప్రజలందరిపైన దాడి జరిగిందనే భావించాలి. ప్రతి భారతీయుడు కూడా ఈ దాడిని ముక్త కంఠంతో ఖండించాలి.
పరిస్థితి కుల వివక్ష ఇంకా రానాటికి పెరిగిపోతుంది. మతోన్మాద శక్తులు ఆ పనిలో అనేటువంటి ఉన్నారు. ముఖ్యంగా అన్ని రాజ్యాంగ వ్యవస్థలో అన్నింటిలోనూ కూడా భాగం చేసి మొత్తాన్ని ప్రజాస్వామ్యాన్ని హాని చేసి ముఖ్యంగా రాజ్యాంగాన్ని మార్చి మనుస్మృతిని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాటికి వ్యతిరేకంగా మనం పోరాడాలి.
చీఫ్ జస్టిస్ పై బూట్ విసిరేసినటువంటి రాకేష్ కిషోర్ అనేటువంటి వ్యక్తిని తర్వాత మీడియాకు అడిగింది. కలిసినప్పుడు మీరు చేసినటువంటి ఈ ఘటనని యావత్ భారతదేశం ఖండిస్తుంది, మీకు బాధ అనిపించట్లేదా అని చెప్పేసి ఒక విలేకరు అడిగాడు. అడిగితే రాకేష్ కిషోర్ ఏమంటున్నాడంటే, నేను నా ధర్మం కోసం నేను ఆ పని చేశాను, నా ధర్మం నా దేవుడు చేయమంటేనే నేను ఆ పని చేశాను, నేను ఏ రకంగా విచారం కానీ బాధ కానీ పడట్లేదు, నేను గొప్పగా ఫీల్ అవుతున్నాను అని చెప్పేసి తను చెప్పాడు. అంటే మిత్రులారా, అంటే తను చేసిన తప్పుని కూడా యావత్ దేశం ఖండించినా కానీ తను మాత్రం తప్పు విచారం అనేది లేదు. ఎందుకు లేదంటే భారతదేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మం యొక్క లక్షణం అది. ఏది చేసినా ఆ దేవుడు చెప్తేనే చేశానని చెప్పటం, తనకి ఏ చట్టం న్యాయం ధర్మం ఏమి వర్తించం, మేము అనుకున్నదే చట్టం, మేము ఏది చేస్తే అదే ధర్మం అనేటువంటి ఒక ఉన్మాదం యొక్క ఆలోచనలోంచి ఇది జరిగింది. కాబట్టి అది చేస్తున్నటువంటి వాళ్ళు ఈరోజు కూడా దేశంలో చాలామంది ఏమంటున్నారంటే రాకేష్ శర్మ చేసింది తప్పేం కాదు.